నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, మనం కాళేశ్వరం ప్రాజెక్ట్ అని నార్మల్గా క్యాజువల్గా మాట్లాడుతూ ఉంటారు కదా, కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి కొంచెం డీటెయిల్స్ చెప్దామని చెప్పేసి అని. కాళేశ్వరం ప్రాజెక్ట్ డీటెయిల్స్ పోయే ముందు మనకి మూడు ముఖ్యమైన అంశాలు, డ్యాము, రిజర్వాయర్, బ్యారేజ్, ఈ మూడు గురించి మనకి ఫస్ట్ క్లారిటీ రావాలి. డ్యామ్ అంటే ఏంటంటే రెండు కొండ ప్రాంతాలు కానివ్వండి, ఏదైనా ప్రాంతం ఉన్నప్పుడు అక్కడ నుంచి నీటి ప్రవాహం జరుగుతున్నప్పుడు బేస్ చేసుకుంటూ అడ్డంగా ఒక ఆనకట్ట, ఆ ఆనకట్ట ద్వారా నీళ్ళని నిలుపగలిగితే దాన్ని డ్యామ్ ప్రాంతం అనేసి అంటారు. తర్వాత రిజర్వాయర్స్ అనేది అంటే ఒక పెద్ద చెరువు లాంటిది అన్నట్టు. మనం పెద్ద లైక్ హుస్సేన్ సాగర్, లేకపోతే కొన్ని నాగార్జున సాగర్ రిజర్వాయర్ ఉంది, తర్వాత శ్రీశైలం రిజర్వాయర్ ఉంది, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్. ఇవేంటంటే పెద్ద జలాశయాలు, నీళ్ళని నిలుపు కోసము, నిలపడం కోసము. ఆ నిలపడే నీళ్లు మనకి వ్యవసాయం కోసం కావచ్చు, తాగునీటి అవసరం కావచ్చు, లేదా పారిశ్రామిక అవసరం కానీ వాడుకోవచ్చు. దీన్ని రిజర్వాయర్ అనేసి అంటారు. ఇంకొకటి ఏంటంటే బరాజు. బరాజ్ ఏంటంటే నీటి ప్రవాహం మీద కట్టేటువంటి వంతెనలు ఏదైతే ఉంటాయో మనకి నీటి ప్రవాహాన్ని కట్టడి చేస్తూ నీళ్ళు నిలుపుకోవడానికి, నీళ్ళు నిలుపుదల కోసం వాడేదాన్ని బరాజ్ అంటారు అన్నట్టు. గుర్తుంచుకోండి, డ్యామ్ వేరు, రిజర్వాయరు, బరాజ్ వేరు. బరాజులు అనేవి ఎప్పుడైనా సరే ప్రవాహం, నీటి ప్రవాహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాత్రం కడతారు. ఈ డ్యాములు కట్టే ప్రాంతాలకి కొండలు కానివ్వండి, రాళ్ళు కానివ్వండి, అవి బేస్ ఉంటాయి. ఆ వాటిని బేస్ చేసుకొని డ్యామును కడతాము. రిజర్వాయర్ అంటే మనకి ఆల్రెడీ కొంచెం ఎక్కడైనా నీటి ప్రాంతం నీరు నిలబడేటట్టుంటే ఆ చుట్టుపక్కన మనము మట్టిని కానీ లేకపోతే రాళ్ళు కానీ పెట్టుకొని దాన్ని నిలబడుతూ చేసుకొని సిమెంట్ స్ట్రక్చర్ కానీ చేసుకొని ఒక చుట్టూ మనం ఒక గోడలా కట్టుకుంటూ చేసుకొని నీళ్ళని స్టోరేజ్ చేసుకునేటువంటి పెద్ద జలాశయం కాబట్టి దాన్ని రిజర్వాయర్ అంటాం. అదే నదీ పరివాహక ప్రాంతంలో వచ్చేటప్పుడు ఏమైందంటే అది కింద ఉసుకనే ఉంటుంది, ఆ ఉసుకలో ఉంటుంది కాబట్టి ఆ ఉసుక కొట్టుకుంటూ పోతుంటుంది నదులలో. దాన్ని మనం బరాజులో కట్టేసి అడ్డంగా మనం బరాజు కట్టుకొని ఆ బరాజ్ ద్వారా నీటి నిలుపుదల చేసుకుంటూ ఆ నీళ్ళని వ్యవసాయం కానీ లేకపోతే వేరే ఇతర అవసరాలు కానీ వాడుకుంటాం. సో ఈ మూడు క్లారిటీ తెచ్చుకోవాలి. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో మనకి ఏంటంటే ప్రధానమైన మూడు బరాజులు ఉన్నాయి అన్నట్టు. ఒకటి మెడిగడ్డ బరాజు, తర్వాత అన్నారం బరాజు, తర్వాత సుందిల్ల బరాజు. మేడిగడ్డ బరాజుని లక్ష్మీ బరాజ్ అనేసి అంటారు. అన్నారం బరాజుని మనము సరస్వతి బరాజ్ అనేసి అంటాము, అఫీషియల్ నేమ్ వచ్చి. సుందిల్ల ప్రాజెక్ట్ వచ్చేసి మనకి పార్వతి బరాజ్ అన్నట్టు. అంటే లక్ష్మీ, సరస్వతి, పార్వతి మూడు బరాజులు అఫీషియల్ నేమ్స్. మేడిగడ్డ, అన్నారము, సుందిల్ల అన్నది మనకి ఊర్లు అన్నట్టు. ఇవి మనకి భూపాలపల్లి జిల్లా, తర్వాత పెద్దపల్లి జిల్లా, తర్వాత రాజన్న సిరిసిల్ల జిల్లా, మూడు జిల్లాల్లో వరుసగా ఉన్నాయి అన్నట్టు. ఇవి ఎట్లా మేడిగడ్డలోంచి నీళ్లు స్టోర్ చేసుకుంటే దాన్ని అప్ స్ట్రీమ్లో మళ్ళీ లిఫ్ట్ చేసుకొని అన్నారంలో లిఫ్ట్ డంప్ చేసుకుంటాము. అన్నారం నుంచి లిఫ్ట్ చేసుకొని మళ్ళీ అప్ స్ట్రీమ్లో మనము సుందిల్ల ప్రాజెక్ట్లో మనం లిఫ్ట్ డంప్ చేసుకుంటాం అన్నట్టు. ఇక్కడ నుంచి ఎత్తిపోసుకున్న నీళ్ళని దీన్ని ఎత్తిపోయడం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంటారు. ఇక్కడ నుంచి ఎత్తిపోసుకున్న నీళ్ళని మనం ఏం చేస్తామంటే రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రిజర్వాయర్స్ మనం కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగిందండి Telangana ప్రభుత్వంలో. ఈ రిజర్వాయర్లలోకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాటర్ని మనం లిఫ్ట్ చేసుకున్న వాటర్ని లిఫ్ట్ చేసుకొని పంపుల ద్వారా, పైప్ లైన్ ద్వారా లిఫ్ట్ చేసుకొని వేసుకుంటాం కాబట్టి దీన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేసి అంటారు. ఇంతకుముందు మనకి గతంలో మనకి చాలామంది ఇంజనీర్లు, ఎక్స్పర్ట్స్, తర్వాత కేసీఆర్ గారు లేకపోతే ప్రభుత్వ అధికారులు చాలామంది ఎక్స్ప్లెయిన్ చేశారు లిఫ్ట్ ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే Telangana భౌగోళికంగా ఈ షేప్లో ఉంటుంది అన్నట్టు. ఒకవైపు కృష్ణా నది పారుతూ ఉంటుంది, ఇంకోవైపు గోదావరి నది పారుతూ ఉంటుంది. జిల్లాలన్నీ ఎత్తు ప్రాంతంలో ఉన్నాయి, నీరు మాత్రం కింద నుంచి పోతున్నాయి. కాబట్టి ఎత్తిపోతల పథకం మాత్రమే మనకి అవసరం ఉందన్నట్టు. దానికోసమే మనకి Telangana లో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవసరం ఉన్నది. ఇప్పుడు ప్రధానమైన అంశం ఏంటంటే మేడిగడ్డ బరాజ్లో ఉన్నటువంటి మనకి పైర్స్, రెండు పైర్స్ కుంగడం అన్నది ఒక ఎలిగేషన్ జరుగుతూ ఉంది. కుంగిందా కూలిందా ఏమైంది అన్నది పక్కన పెడితే మనకి ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ చేసింది ఎవరు? Telangana ప్రభుత్వం కన్స్ట్రక్షన్ చేసింది. ఇది ఎవరి కోసం కన్స్ట్రక్షన్ చేసింది? Telangana ప్రజల కోసం కన్స్ట్రక్ట్ చేసింది. ఎందుకోసం కన్స్ట్రక్ట్ చేసింది? Telangana లో ఉన్నటువంటి వ్యవసాయం కోసము, Telangana లో ఉన్నటువంటి పారిశ్రామిక అవసరం కోసం, Telangana లో ఉన్నటువంటి ప్రజల దాహార్తి కోసం చేసినటువంటి ప్రాజెక్ట్ అన్నమాట. మన Telangana ప్రజల వ్యవసాయానికి, Telangana ప్రజల దాహానికి, Telangana ప్రజల పారిశ్రామిక అవసరాల కోసం తయారు చేసిన ప్రాజెక్టు ఇది. కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. దీనికోసం ఖర్చు పెట్టిన సొమ్ము ప్రజల సొమ్ము. అంటే మన కోసము, మన కోసం కట్టినటువంటి ప్రాజెక్టు, మన కోసం కట్టినటువంటి ప్రభుత్వము, మన ప్రభుత్వము మన కోసం చేసింది, మన డబ్బులతో కట్టిన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు కూలింది, కుంగిందని చెప్పి పొలిటికల్గా మీరు ఎటువంటి అయినా సరే ఆరోపణలు చేసుకోవచ్చు, ఒకరి మీద ఒకరు నిందలు చేసుకోవచ్చు, ఒకరి మీద ఒకరు మీరు ఏమైనా జరగవచ్చు. కావండి, అంతిమంగా జరగాల్సింది ఏంటనేసి అంటే ఈ ప్రాజెక్టులు అన్నది వాడుకోవాలి, ఈ బరాజులు అనేవి వాడుకోవాలి, లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకోవాలి. మన Telangana ప్రాంతానికి ప్రతి ప్రాంతానికి కూడా నీళ్లు రావాలి. ఆ నీళ్ళ ద్వారా మన Telangana ప్రాంతము వ్యవసాయ పరంగా కానివ్వండి, లేకపోతే మనం డ్రింకింగ్ వాటర్ పరంగా కానివ్వండి, పారిశ్రామిక అవసరాల పరంగా కానీ సుభిక్షంగా ఉండాలి. ఈ పరంగా మనం ఆలోచించిన రోజు మాత్రమే, ఈ పరంగా ప్రభుత్వాలు కానివ్వండి, ఈ పరంగా రాజకీయ నాయకులు కానివ్వండి, రాజకీయ పార్టీలు కానీ ఆలోచించిన రోజు మాత్రమే Telangana ప్రాంతం అన్నది కానీ సుభిక్షంగా ఉంటుంది. Telangana మనకు సపరేట్ కావాలని కోరుకున్నామో ఆ కోరిక ఏదైతే ఉందో దాన్ని బలపడాలన్నా, ఆ కోరిక తీరాలన్నా, రానున్న కాలంలో మన Telangana ప్రాంతం సుభిక్షంగా ఉండాలన్నా కూడా ఒక పార్టీ మీద కానివ్వండి, వ్యక్తుల మీద ఉండేటువంటి నిందలు, నేరారోపణలు కానివ్వండి, లేకపోతే వేరే రకాల ఆరోపణలు కానీ పక్కన పెట్టేసి మన కోసం మనం పనిచేసుకోవాలి. మన ప్రజల కోసము, మనం ఎన్నుకున్న ప్రభుత్వాలు మన కోసమే, మన Telangana ప్రజల కోసమే పనిచేయాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. ఇంకోసారి ఇంకో టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.